హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం brinjal తవ ఫ్రై చేసుకుందామండి. వంకాయ వేపుడు చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సింపుల్గా తక్కువ టైంలో కూడా అయిపోద్ది. దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే పెద్ద వంకాయలు తీసుకున్నానండి. దీన్ని ఎగ్ ప్లాంట్ అని కూడా అంటారు. సో ఈ వంకాయ వేపుడు చేసుకోవడానికి పెద్దవి 2 వంకాయలు తీసుకున్నానండి. మనం శుభ్రంగా కడుక్కొని వీటిని ఇప్పుడు చక్రాల్లా కట్ చేసుకోవాలండి. మ్యారినేట్ చేసుకోవడానికి పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం పక్కన పెట్టుకుందామండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని కారం ఒక 1.5 స్పూన్ కారం వేసుకుందామండి. అలాగే వెల్లుల్లి పలుకులు మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఈ మాత్రం తీసుకోవాలండి వెల్లుల్లి పలుకులు. కొద్దిగా ఉప్పు వేసి మనం పేస్ట్ చేసుకుందామండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఇందులో కొద్దిగా మనం నీళ్లు పోసి ఇప్పుడు దీన్ని పేస్ట్ చేద్దామండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకొని పేస్ట్లా చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్నాం కదండి. సో ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసుకుందామండి. చూడ్డానికి అంత బాగుంది, లోపల కొద్దిగా ఉప్పు వేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని అలాగే నెక్స్ట్ ఇంకోటి కూడా కట్ చేసుకుందాం.
చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా మనం రసంలో పెట్టుకొని తింటే చాలా ఎక్సలెంట్గా, రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. సో వీటన్నిటిని కూడా సో వంకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, వీటిని ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగి తీసుకుందాం. ఓకేనండి, ఇలా కట్ చేసుకున్నాం కదా, మనం లైట్గా ఇలా వీటికి ఘాట్స్ పెట్టుకుందామండి. ఇలా జస్ట్ మనకి డైమండ్ షేప్ అయినా అదే ఎలా స్లాంటింగ్లో కట్ చేసుకుంటే మనకి మసాలా అనేది బాగా పడుతుందండి. పీసెస్ అన్నిటికీ కూడా ఇలా లైన్గా ఘాట్ పెట్టుకోవాలండి. మసాలా అనేది బాగా పడుతుంది ముక్కల్లోకి. సో రెండు వైపులా పెట్టుకోవాలండి, రెండో వైపు కూడా ఇలాగే అన్నిటికీ పెట్టేసుకుందాం. ఘాట్ పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఒక ప్లేట్లో వేసుకుందామండి. ముందుగా కొద్దిగా మస్టర్డ్ ఆయిల్ వేసుకుందామండి. చాలా బాగుంటుందండి మస్టర్డ్ ఆయిల్తో. ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, మస్టర్డ్ ఆయిల్ అయితే ఇంకా బాగుంటుంది. జస్ట్ ఒక హాఫ్ స్పూను. అలాగే ఇందులో కొద్దిగా పసుపు. నెక్స్ట్ మనం చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకో. సో ఇప్పుడు ఈ పేస్ట్ అంతటిని కూడా బాగా కలుపుకోవాలండి. ఇదంతా కూడా బాగా కలిపి మనం ఈ వంకాయ పీసెస్కి పట్టించుకోవాలి. ఓకేనండి, ఇదంతా కూడా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం ఘాట్ పెట్టుకున్న వంకాయ పీసెస్కి పట్టించుకోవాలండి. పట్టించుకుని అన్నీ వేరే ప్లేట్లో పెట్టుకున్నామండి. పీసెస్ అన్నిటికీ కూడా ఇలాగే పట్టించేసుకోవాలండి. మనం ఇలా రెండు వైపులా ఘాట్స్ పెట్టుకుంటే మసాలా అనేది అప్లై చేసిన తర్వాత వీటికి బాగా రుద్దాలండి. అలా అయితే మనకి ముక్క లోపల వరకు కూడా మసాలా వెళ్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, మసాలా అంతా వంకాయ ముక్కలకి పట్టించుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకుందామండి కొద్దిగా.
ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. సో ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా మసాలా అంతా పట్టించుకున్న వంకాయ ముక్కలు పెట్టుకోవాలండి ఒక్కొక్కటిగా. ముందుగా వీటిని వేయించుకుందామండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మిగతా వేసుకుందాం. ఒకవైపు వేగాయి కదండి, ఇప్పుడు మనం రెండో వైపు తిప్పుకుందామండి. ఇవి చక్కగా వేడి వేడి రైస్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. సో ఈ రెండో వైపు కూడా బాగా వేగేలాగా ఉంచుకుందామండి. ఒక 5 నిమిషాల పాటు ఉంచుకుంటే ఫ్రై అయిపోతాయండి. సో రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నాం కదండి, బాగా ఫ్రై అయ్యి చక్కగా పీస్ మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. వీటి మీద కొద్దిగా కొత్తిమీర చల్లుకుందామండి. సో ఇవి ఫ్రై అయిపోయాయి కాబట్టి వీటిని తీసుకుందామండి. చాలా బాగా మంచి వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, చాలా మంచి స్మెల్ వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాక మిగతా పీసెస్ కూడా ఫ్రై చేసుకుందామండి. ఇలాగే మిగతావన్నీ వేయించేసుకుందామండి. వీటిని కూడా రెండో వైపు టర్న్ చేసుకుందామండి. ఒకవైపు ఫ్రై అయిపోయాయి కదా. సో ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదండి. వీటిపైన కొద్దిగా లైట్గా కొత్తిమీర వేసుకుందామండి. బాగా ఫ్రై అయిపోయాయండి. సో వీటిని కూడా తీసేసుకుందామండి.
ఓకేనండి, brinjal తవ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లో వేసుకొని తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ముక్క అయితే చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే అలా జారిపోతుందండి. అంత టేస్టీగా వచ్చింది వంకాయ వేపుడు. సో మీకు కూడా నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.